జంతికలు తాడుకేసి పోటీ పెట్టారు. ఎవరు ముందు తింటే వాళ్ళే విన్నారనమాట. ఇక్కడ పెద్దవాళ్ళకి లెమన్ స్పూన్ అనమాట. లెమన్ స్పూన్ పట్టుకొని వెళ్ళిపోతున్నాం ముందుకి. ఇక్కడ చిన్నపిల్లలకు కూడా లెమన్ స్పూను. మా వీధిలో వినాయకుడి దగ్గర గేమ్స్ పెట్టారు చిన్నపిల్లలకి. ఈ చిన్నపిల్లలు ఫస్ట్ లెమన్ స్పూన్ పట్టుకొని చూసారా ఎంత స్పీడ్కి వెళ్ళిపోతుందో ఈ పాప. ఈ పాప విన్ అయ్యింది, అక్షయ. ఈ పాప ముందుకెళ్ళిపోయింది, స్లోగా వెళ్తున్నారనమాట. దూసుకొని వెళ్ళిపోతుంది, ఇంకా ఆగట్లేదనమాట. ఇగోండి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అంట. ఫస్ట్ విన్నర్కి సెకండ్ విన్నర్కి అనమాట. ఇక్కడ విన్ అయిన వారికి ఆనందం అంతులు లేవన్నమాట. ఇగోండి పిల్లలు ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా మళ్ళీ రిపీటెడ్గా పెడుతున్నారు. ఇగోండి పాప విన్ అయ్యిందని భుజాలు గజాలు అయిపోతున్నాయి ఇక్కడ. ఇక్కడ డిస్కషన్ పిల్లలందరూ కలిపి. ఇప్పుడు బెలూన్స్ అనమాట. బెలూన్స్ పెట్టుకొని ఇద్దరు మధ్యలో పెట్టుకొని ఇలా రావాలి. అన్న చూసారు వాళ్ళ పాప ఏడుస్తుందని బెలూన్ పట్టుకొని తీసుకుని వస్తారు వాళ్ళ పాపని. వీళ్ళిద్దరు చూసారా ముందు వరకు తీసుకొని వస్తున్నారు. ఇగోండి సక్సెస్ఫుల్గా ముందుకు వచ్చారు, వీళ్ళు విన్ అయ్యారు. ఈ బుడ్డిగాడు చూసారా బెలూన్స్ సైలెంట్గా సైడ్ చేసాడనమాట. సైడ్ చేసి తీసుకొని వచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు నేను నెక్స్ట్ బ్యాచ్ అనమాట. వీళ్ళిద్దరి మధ్యలో చూసారా బెలూన్స్ పట్టుకొని వస్తున్నారు. ఈ పాప చూసారా బెలూన్ వదిలేసింది. ఇప్పుడు పెద్దవాళ్ళకి లెమన్ స్పూన్ అనమాట. ఇదిగోండి నేను మాత్రం చేయి పట్టుకొని వెనక్కి ఉండిపోయాను. వీళ్ళందరూ స్పీడ్గా నడుచుకొని వస్తే నేను మాత్రం స్లోగా వస్తున్నాను. ఈ అక్క చిన్నపిల్లల్లాగే చిన్నపిల్లలు వెళ్ళినట్టు వచ్చేస్తుంది, కానీ రాంగ్ అంట. అగోండి చెప్తున్నారు, అక్కని పిలుస్తున్నారు లాస్ట్ వరకు వెళ్ళాలనేసి. అక్క వినిపించుకోకుండా ముందుకు వెళ్ళిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేశారు ఫస్ట్ నుండి మాకు. ఇప్పుడు పిల్లలు వెళ్ళేది ప్లేస్ కాకుండా ఇంకా దూరంగా పెట్టారనమాట మాకు. ఆ లాస్ట్ వరకు నడిచి వెళ్ళి ముట్టుకొని రావాలన్నమాట. ఫస్ట్ విన్నర్ ఈ ఆరెంజ్ కలర్ డ్రెస్ అక్క విన్ అయ్యారు. సెకండ్ విన్నర్ నేననమాట. నేను సైలెంట్గా స్టార్ట్ అవును బైక్ లాగా వెళ్తున్నాను. ఇక్కడ పిల్లలకి మళ్ళీ గేమ్స్ స్టార్ట్ చేశారు. ఇక్కడ జంతికలకి తాడు కట్టేసి ఆ తాడు కాళ్ళకి కట్టారు. ఆ కాలుతోని మూమెంట్ చేసుకుని ఆ జంతిక తినాలన్నమాట. అప్పుడు విన్ అయినట్లు. మావాడు ఎలా ఒకలా సాధించాడనమాట, తిన్నాడు. ఇగోండి అష్ట కష్టాలు పడుతున్నారు పిల్లలు అనమాట తినడానికి. ఎలాగోకలాగా పోటీలు అనమాట గెలిస్తారు పిల్లలు మొత్తానికి. ఇగోండి అన్న తాడు జంతికి చుట్టేసిందని ఇప్పేస్తున్నారు. ఇక్కడ అడావిడి మామూలు లేదు, ఒక్కొక్కరు తిను ఎలాగైనా విన్ అయిపోవాలని డిస్కషన్ మీద డిస్కషన్ చేసుకుంటున్నారు ఒక్కొక్కరు. విన్ అవ్వని వాళ్ళకి మళ్ళీ పోటీ స్టార్ట్ చేశారు, వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకుండా వాళ్ళకి. ఇగోండి మళ్ళీ స్టార్ట్ చేసి ఇక్కడ కట్టారనమాట. ఇగోండి వీళ్ళైతే ఎగిరెగిరి గెంతు మరి ఆ జంతికని తినడానికి ట్రై చేస్తున్నారు. పాపం అది అందట్లేదు, ఎలాగోకలా సాధించారనమాట, కొరికారు. ఈడైతే ఒక ముక్క కొరికేసాడు, ఇంకొక ముక్క దగ్గరికి ఉండిపోయింది, అది నోటికి అందట్లేదు. ఒక్కొక్కరు పక్కన వాళ్ళు వచ్చి నోట్లో పెట్టేస్తున్నారు. ఇంకోండి మా వాడు డిసప్పాయింట్ అయిపోయాడు ఫస్ట్ అందలేదనేసి, మళ్ళీ రెండోసారి కూడా పార్టిసిపేట్ చేశాడు. ఇగోండి లైన్లో చిన్నపిల్లల మధ్యలో ఈ పెద్దోడు ఒకడు ఉన్నాడనమాట. ఈ బుల్లి బుడ్డిగాళ్ళు మామూలు యాక్టివ్గా లేరు, అందరూ ఒక్కొక్కరు హుషారుగా ఉన్నారనమాట పార్టిసిపేట్ చేసినప్పుడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి వీడియోలన్నీ మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.